హాయ్ ఫ్రెండ్స్, నేను మీ abhi janu. Today మన లాగ్ వచ్చేసి Paneer curry. దానికోసం నేను ఫ్రెష్ పన్నీర్ని తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరు. ఇప్పుడు ఈ పన్నీర్ని కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం వేపుకోవాలి. దానికోసం స్టవ్ పైన ఇలా బాండీ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకుందాం. అవి వేపుకోవడానికి సరిపడేంత ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కే వరకు, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కలేదు. ఆయిల్ హీట్ ఎక్క పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం ఇంతలో ఆనియన్స్ని కట్ చేసుకుందాం. దానికోసం ఆనియన్స్ని ముందుగా మనం ఇలా ఓపెన్ వీటి పైన ఉన్న తుడుముల్ని ఓపెన్ చేసుకుందాం. వీటి పైన ఉన్న తొక్కల్ని ఓపెన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని వేసుకుందాం. చూడండి, ఆయిల్లో పన్నీర్ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, పన్నీర్ ముక్కల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని నేను వాటర్లో వేసుకుంటాను. వాటర్లో ఎందుకు వేసుకుంటా అంటే, ఇలా వేపిన ముక్కల్ని వాటర్లో వేసుకోవడం వల్ల వాటర్ అంతా పీల్చుకుని ఫ్లఫీగా తయారవుతాయి. అప్పుడు కర్రీలో వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకుందాం. చూడండి, ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్లఫీ ఫ్లఫీగా తయారవుతాయి. ఇంతలో మనం ఆనియన్స్ని కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ని పెనంలో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఉంచుదాం. పన్నీర్ కూరకి ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, ఇందులో ఆనియన్స్ వేసేసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కింది, ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ మగ్గడానికి నేను ఇందులో ఒక స్పూను ఉప్పు కళ్ళు వేసుకుంటున్నాను. ఆనియన్స్ మగ్గే లోపల మనం ఇందులో మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం నేను రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్క, ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ గసగసాలు, ఒక మరాఠీ మొగ్గ, మూడు దాల్చిన చెక్కలు చిన్న చిన్న ముక్కలు, రెండు లవంగాలు వేసి పది వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వాటర్ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి మసాలా అంతటిని. మసాలా ఇలా పౌడర్గా అయ్యింది కదా, ఇప్పుడు ఇందులో ఒక వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. రెండు ఫ్రెండ్స్, మసాలాని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలాని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ముక్కలు ఇలా మగ్గిపోయిన తర్వాత ముక్కలు చూడండి ఇలా మగ్గాయి కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు కళ్ళు ముందే వేసుకున్నాం కదా, తర్వాత కూర ఉడికాక ఉప్పు చూసుకుని తక్కువైతే అప్పుడు వేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఇలా వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పన్నీర్ ముక్కల్ని వేసుకున్నాం కదా, నేను చెప్పాను కదా ఫ్లఫీ ఫ్లఫీగా తయారవుతాయని. ఇలా వాటర్లో వేయడం వల్ల పన్నీర్ చూడండి ఎంత ఫ్లఫీగా తయారైందో. ఇప్పుడు వీటిని కూడా కర్రీలో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్లోంచి తీసుకుని ఎలా వీటిని కర్రీలోకి వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పన్నీర్ కర్రీలోకి నేను జీడిపప్పును కూడా వేస్తున్నాను. జీడిపప్పును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. కూర అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసాం కదా, మనం మూత పెట్టుకుని సన్నని మంట పైన ఈ కూరను ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కర్రీలో కొంచెం కొంచెం వాటర్ ఉంది. ఇదంతా ఎగిరిపోయే వరకు సన్నని సెగ మీద మనం కర్రీని రెడీ చేసుకుందాం. కర్రీలో వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడు మనం దీన్ని లాస్ట్ కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ కర్రీ మనకి చపాతీల్లోకి, బిర్యానీలోకి, అన్నంలోకి దేనికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you friends. ఈ కర్రీ మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.